ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో 282, 283 లీలలు చెప్పుకుందాం. 282వ లీల కిట్టయ్యే మళ్ళీ పుట్టాడు. స్వామివారు తూర్పు కంభంపాడులో ఉన్నప్పుడు రెడ్డి బత్తిన అచ్చమ్మ ఇంట్లో బస చేసేవారు. ఆమె స్వామివారిని సోదరుని వలె ప్రేమాభిమానాలతో ఆతిథ్యం ఇచ్చింది. స్వామివారు ఆమెను అచ్చక్క అని ఆప్యాయంగా పిలిచేవారు. ఒకసారి స్వామివారు భోజనానికి వచ్చినప్పుడు వారి శరీరం మీద బొబ్బలుండడం చూసి ఆమె కంగారు పడింది. అవి అమ్మవారి పొక్కుల్లాగా ఉన్నాయి. ఆ రోజుల్లో అమ్మవారు పోసిందంటే చాలా నియమాలు పాటించేవారు. తగ్గే వరకు ఇండ్లలో నుండి బయటకు రాక, అది తగ్గే వరకు ఇంటిలోనే ఉండాలి. ఊరి బయట ఎక్కడో గుండం వేసుకుని ఉండే స్వామి అమ్మవారు పోసినప్పుడు ఇంట్లోకి రావడం చూస్తే గ్రామ పెద్దలు అభ్యంతర పెడతారు. ఇంట్లోకి రానిచ్చినందుకు అచ్చమ్మను కూడా మందలిస్తారు. అందుకని స్వామిని ఇంట్లోకి పిలిచి తలుపేసింది ఆమె. ఇలా అమ్మవారిని పెట్టుకుని తిరిగితే ఊర్లోకి రానివ్వరు అని చెప్పింది. లేదులే అచ్చక్క, ఇది నన్నేమి చేయదు అన్నారు స్వామి. కానీ ఆమె తమ్ముడనే ప్రేమతోటి స్వామివారికి ఆ వ్యాధి ఉన్నప్పుడు చేసే సపర్యలన్నీ చేసింది. అక్క, ఆ పిల్లాడు తట్టుకోలేడు, అందుకే ఆ అమ్మని నేను తీసుకున్నా, ఆ పిల్లాడు పోయి ఆడుకుంటున్నాడు అన్నారు స్వామి. అంటే ఎవరో పిల్లవాడికి వచ్చిన వ్యాధిని స్వామి ఆకర్షించుకున్నారన్నమాట. అక్క, ఆ అమ్మని ఊర్లోకి రావద్దని ఊరు బయటే ఉండమని చెప్పొచ్చా, ఇంక రాదు, భయపడే పని లేదులే అన్నారు స్వామి. ఈమె స్వామివారి శరీరం శుభ్రం చేసి వేపాకు నూరి వ్రాసి సాంబ్రాణి వేద్దామని వేపాకు కోసం వెళ్తూ తలుపు వేసి బయట గడియపెట్టి వెళ్ళింది. ఆమె అన్నీ సిద్ధం చేసుకుని వచ్చేసరికి స్వామి లేరు. బయట గడియపెట్టి ఉంటే ఎలా వెళ్ళారు అని ఆలోచిస్తూ కూర్చుంది. తరువాత వచ్చి నవ్వుతూ, అచ్చక్క, గంగమ్మ దగ్గరికి పోయి స్నానం చేసి వచ్చాను, అన్నం పెట్టు అన్నారు స్వామి. ఆమె ఆశ్చర్యపోయింది. కొన్ని గంటల్లోనే ఆ పొక్కులన్నీ పోయి స్వామివారి దేహం మామూలుగా ఉంది. శరీరం మీద సామాన్యంగా కొన్ని రోజులుండే ఆ వ్యాధిని స్వామివారు కొన్ని గంటలు మాత్రమే అనుభవించి ఆ వ్యాధితో వచ్చిన పిల్లవాడికి స్వస్థత చేకూర్చారు. ఆమె ప్రాణం కుదుటపడింది. జాగ్రత్తయ్యా, నువ్వట్ట రోగాలు తీసుకోవద్దు అని ప్రేమగా చెప్పింది స్వామికి. స్వామివారు నాకేం కాదులే అక్క అన్నారు. ఒకరోజు రాత్రి, అచ్చక్క, ఈరోజు రాత్రి ఆ చెన్నపు నాయుడు ఎగురుతాడు అన్నారు స్వామి.
ఆమె, ఎవరైనా వింటే తగాదాకొస్తారు, అలా అనద్దు అని హెచ్చరించింది. అర్ధరాత్రిపూట స్వామి మళ్ళీ లేపి, అక్క, వాడు ఎగురుతాడని చెప్పానా, పోయి చూడు అన్నారు. స్వామివారిని చాలా తప్పుగా మాట్లాడి తరచుగా పరుష పదజాలంతో దూషించే ఆ గ్రామ పెద్ద చెన్నప్పనాయుడు స్వామివారు చెప్పిన ప్రకారం ఆ రోజు మరణించాడు. తెల్లవారుజామున వాళ్ల బంధువులు నారప్పనాయుడు లాంతర్ తీసుకుని వెళ్తుంటే అచ్చమ్మ అడిగింది. అర్ధరాత్రి చెన్నప్పనాయుడు గుండెపోటుతో మరణించాడు అని చెప్పాడు అతను. అప్పుడు నేను చెప్పలా అచ్చక్క, పైవాళ్ళు వచ్చి తీసుకుపోయారు అన్నారు స్వామి. ఈ పిచ్చోడికి అన్నీ ముందుగానే తెలిసిపోతుంటాయి అనుకుంది అమాయకంగా ఆమె. అవతార పురుషుడికి తాను ఆతిథ్యం ఇస్తున్నానని ఆ రోజుల్లో అచ్చమ్మ తెలుసుకోలేకపోయింది. ఒకరోజు స్వామివారు పెన్నబద్వేల్లో ఉన్నప్పుడు ఏటి అవతల ఉండే గ్రామాల్లో మూగజీవాలలో గాలికుంటు వ్యాధి వచ్చి జీవాలు చనిపోతున్నాయి. స్వామివారికి చెప్పుకుందామని ఆ రైతులు రావాలనుకున్నారు. పెన్న ఉధృతంగా పారుతున్నది. వాళ్ళు పెన్న ఒడ్డుదాకా వచ్చి నీటి ప్రవాహం చూసి దాటి రాలేకపోయారు. స్వామివారు మాత్రమే కాపాడగలరు అని స్వామివారిని స్మరించసాగారు. ఆ రోజు చీకటి పడిన తర్వాత జీవాలు చాలా చనిపోయాయి. స్వామి అని ఆ రైతులు భోరున విలపిస్తున్నారు. ఆ రాత్రివేళ స్వామి బయలుదేరారు. ఇంత రాత్రిపూట ఈయన ఎక్కడికి వెళ్తున్నారో చూద్దామని ఒక ఆయన స్వామివారి వెనకనే బయలుదేరాడు. స్వామివారు పెన్నలో దిగారు. వారు పెన్నలో దిగే వరకే కనిపించారు అతనికి, తర్వాత కనిపించలేదు. ఆ నది ఉధృతానికి కొట్టుకొని పోయాడేమో అనుకున్నాడు అతను. అతడొచ్చి పడుకున్నాడు. కానీ అతనికి నిద్ర పట్టలేదు. స్వామివారు ఆ పెన్న అవతల ఉన్న వెంకటరెడ్డిపల్లి వెళ్ళగానే ఆ మూగజీవాలన్నీ ఒక్కసారిగా ఆర్తితో మొరపెట్టుకున్నాయి. ఆ సమయంలో దొంగలెవరైనా వచ్చారా, జీవాలు అరుస్తున్నాయని రైతులు ఇంట్లో నుండి బయటకొచ్చారు. అప్పుడు స్వామివారు ఆ మూగజీవాలను ప్రేమగా తాకుతున్నారు. స్వామివారి స్పర్శతో అవన్నీ తిరిగి కోలుకున్నాయి. అక్కడ ఉన్న అన్ని గొర్రెల మండల దగ్గరకు వెళ్ళి మంత్రించి ఇసుక చల్లి ఇంకా ఆ జబ్బు రాకుండా వాటి ప్రాణాలను కాపాడారు స్వామి. ఆ రైతులందరూ స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. మళ్ళీ తెల్లవారుజామున పెన్నబద్వేల ఆశ్రమం దగ్గరకు వచ్చారు. ఈ భక్తుడు మెలకువతోనే ఉన్నాడు. ఉబలాటం ఆపుకోలేక, ఇప్పటిదాకా ఏడికిపోయి వచ్చావు స్వామి, నీకేమైందోనని భయపడ్డాను అన్నాడతను. వెంకటరెడ్డిపల్లెలో జీవాలకు మిత్తవ వస్తే పోయి రావద్దా అయ్యా అన్నారు స్వామి. ఇతని మనస్తత్వం కనిపెట్టి స్వామి సమాచారం ఇచ్చారు. స్వామి బట్టలు తడవలేదు, పెన్న అవతలకి ఎలా వెళ్ళి వచ్చాడు అని ఆశ్చర్యపోయాడు అతను. మరునాడు ఆ గ్రామంలో వెళ్ళి విచారిస్తే స్వామి వచ్చి వెళ్ళినట్లుగా ఆ గ్రామస్తులు చెప్పారు. అప్పుడు స్వామివారు మహనీయుడని అతను గుర్తించి కీర్తించాడు. ఒకసారి పెన్నబద్వేలు తిప్ప మీద స్వామివారు గుండం వేసుకొని ఉన్నారు. రాత్రిపూట నిద్ర చేయడానికి వచ్చిన భక్తులు చెట్టు కింద పడుకొనున్నారు. ఒక ఆమె బంగారు నల్లపూసల గొలుసు పోయిందని అర్ధరాత్రి వేళ లేచి కేకలు పెట్టింది. స్వామివారు అంతా విన్నారు.
ఏమమ్మా, నీ గొలుసు పోయిందా అని అడిగారు. అవును స్వామి అన్నది. పొద్దున్నే వచ్చుద్దిలే, పడుకోమ్మా అన్నారు స్వామి. ఆమె పడుకుంది. పొద్దుటే లేచి పెద్ద పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. స్వామివారి దగ్గరికి వచ్చి, స్వామి, అందరి దగ్గర వెతికితే దొరుకుద్ది స్వామి అని ఏడుస్తూ చెప్పింది. స్వామివారు అందరి దగ్గర వెతకమన్నారు. ఎవ్వరి దగ్గర లేదు. అప్పుడు స్వామివారు ఆమె దగ్గర కూడా వెతకమని చెప్పారు. ఆ సమయంలో అచ్చమ్మ అక్కడే ఉంది. ఆమెను పిలిచి శాల లోపలికి తీసుకొని వెళ్ళి వెతికింది. అది ఆమె బొడ్డులోనే దోపుకొని ఉంది. ఆమె బండారం బయటపడింది. అచ్చమ్మ ఆమెను గుంజుకుని వచ్చి స్వామి దగ్గర పడేసింది. ఆ ఆడమనిషి సిగ్గుతో తలదించుకుని స్వామివారి కాళ్ల మీద పడింది. దొంగతనం స్వామి సేవకుల మీద వేయాలని, ఎంతో కొంత వాళ్ళ దగ్గర నుంచి డబ్బు లాగొచ్చని ఉపాయంతో పథకం వేసింది. స్వామివారి దగ్గర ఆమె ఆటలు సాగలేదు. ఆమెను మందలించి, నా దగ్గర నీ నాటకాలు సాగవని బుద్ధి చెప్పి పంపించారు స్వామి. చెర్లోపల్లిలో ఉన్నప్పుడు ఒకసారి సుబ్బమ్మ అనే భక్తురాలు స్వామివారి గుండం కోసం బొంతలు, కట్టెలు, మట్టలు, ఎండుపుల్లలు అన్నీ ఏరుకుని పెద్ద మోపు కట్టుకుని తెచ్చింది. అది చూసి స్వామివారు, ఏందమ్మా చాలా మందిని తీసుకుని వచ్చావు అన్నారు. ఆమె వెనక్కి తిరిగి చూసింది. వెనకెవ్వరూ లేరు. బరువు ఎక్కువగా ఉన్నందువలన గుండం దగ్గర ఆ కట్టెల మోపు నెత్తి మీద నుంచి కింద విసిరేసింది. గుండంలో ఉన్న వేడికి ఆ కట్టెలో ఉన్న తేళ్లు, మండ్రకప్పలు అన్నీ బయటకొచ్చాయి. నీతో పాటు ఎంతమంది వచ్చారో చూడమ్మా అని స్వామి వాటిని చూపించారు. ఆమె వాటిని చూసి స్వామి అన్న మాటకు నవ్వుకుంది. స్వామివారి దగ్గరుండే సేవకులంతా కూడా నవ్వుకున్నారు. అప్పుడప్పుడు స్వామి అలా చమత్కారంగా మాట్లాడేవారు. వారి చమత్కారం వెనుక కూడా వేదాంతం ఉండేది. ఆ తేళ్లు, మండ్రగబ్బలు గత జన్మల ప్రారబ్ధం వల్ల విషపు జంతువులుగా జన్మించాయి. అందుకే వాటిని చూసి స్వామివారు అలా అన్నారు. ఆ మహానుభావుని లీలలు చదివిన వారికి భాగవతంలో ఆనాడు చిన్ని కృష్ణుడు బృందావనంలో చేసిన లీలలు గుర్తుకు రాకమానవు. కృష్ణం వందే జగద్గురు. ఆ కృష్ణ పరమాత్మయే మరలా వెంకయ్య స్వామి రూపాన్ని ధరించి నిరుపేదల పాలిట నారాయణుడిగా ఆరాధించబడుతున్నాడు. ఎందుకంటే గీతలో కృష్ణ భగవానుడు యోగులందరూ నా రూపాలే అని చెప్పారు కదా. అందుకే మనం కూడా ఓం నారాయణ ఆదినారాయణ అని నామస్మరణ చేస్తూ ఆ నారాయణమూర్తి మరో రూపమైన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని నిత్యం ప్రార్థిద్దాం. 283. వెంకటేశుడు మడిసిని పంపి బాగు చేత్తాళ్లేయ్యా.
అక్కిం వెంకటరామరెడ్డి ముదిగేడు వాస్తవ్యుడు. చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. తల్లితో కలిసి మేనమామ దగ్గర వచ్చి ఉంటున్నాడు. మేనత్త వీళ్ళని సరిగ్గా చూసుకునేది కాదు. వెంకటరామరెడ్డి చిన్న వయసు నుండి చాలా కష్టాలు అనుభవించాడు. జీవితం మీద విరక్తి కలిగి ఎవరైనా సాధువు వద్ద ఉండి వారి సేవలో గడపాలని ప్రయత్నం చేశాడు. ఒకసారి మహమ్మదాపురం, ఒకసారి విజయవాడ దగ్గర ఉన్న నూజివీడు వెళ్ళి గురువుల దగ్గర ఉండాలని వెళ్ళి అడుగుతాడు. అతనిది చిన్న వయస్సు అని వాళ్ళు అంగీకరించలేదు. అమ్మ కోసం, మేనమామ కోసం మళ్ళీ తిరిగి వచ్చి ముదిగేడులోనే వ్యవసాయం చేసుకుంటూ ఎద్దులు తెచ్చి మారు బేరానికి అమ్ముకుంటూ జీవిస్తున్నాడు. ఒకసారి ఇతని కొడుకు కృష్ణారెడ్డికి 9 సంవత్సరాల వయస్సులో ఎడమ కాలుపైన గడ్డలేచింది. చాలామంది వైద్యులకు చూపించారు. నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో 6 నెలలు ఉన్నారు. కానీ ప్రయోజనం కనిపించలేదు. చివరికి కాలు తీసేయాలని చెప్పి డాక్టర్లు చెప్పారు. మద్రాసు వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడానికి లెటర్ రాసిచ్చారు. ఖర్చులు భరించే స్తోమత లేక ఏదైనా ఆయుర్వేద వైద్యునికి చూపించాలని ఇంటికి తీసుకుని వచ్చేశారు. ఆ ప్రాంతంలో బాగా పేరున్న ఐతా నరసింహస్వామి అనే ఆయుర్వేద వైద్యునికి పిలిపించి చూపించారు. అతను ఆ కాలు చూసి నా వల్ల కాదు అని వెళ్ళిపోయాడు. ఒక్కడే కొడుకు, కాలు తీసేస్తే ఎట్లా అని చాలా బాధపడుతున్నాడు అతను. అతని ప్రారబ్ధం వలన అప్పటి వరకు అతనికి స్వామి గుర్తుకు రాలేదు. అతని అదృష్టం బాగుండి ఆ రోజు ఎందుకో హఠాత్తుగా అతనికి స్వామి గుర్తుకొచ్చారు. కర్మ అంటే అదేనేమో, ఎన్ని రోజులు అనుభవించాలని వ్రాసిపెట్టి ఉంటే అన్ని రోజులు అనుభవించాల్సిందే. స్వామివారు గుర్తుకు రాగానే అప్పటికప్పుడు పిల్లాడిని తీసుకొని స్వామి దగ్గరికి వెళ్ళాడు. స్వామివారు ఏట్లో కట్టలు వేసుకుంటున్నారు. ఆ సమయంలో అక్కడ స్వామివారి సేవకుడు నారాయణ స్వామి ఉన్నాడు. అతను వెళ్ళి, రామయ్య వచ్చాడు, కొడుక్కి కాలు బాగలేదంట అని స్వామికి చెప్పాడు. వాళ్ళు ఎందుకు వచ్చారో నాకు తెలుసు గాని వాళ్లను పెన్నబద్వేలు తిప్ప మీద ఈశ్వరుడి దగ్గరికి పోయి 3 ప్రదక్షిణాలు చేసి రమ్మని చెప్పు, అప్పుడు వచ్చి మందలు చెప్తాం అన్నారు స్వామి. నారాయణ స్వామి వచ్చి చెప్పాడు అతనికి. రామయ్య అతి కష్టం మీద పిల్లవాడిని మోసుకొని వెళ్ళి ఆ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయించి తీసుకొని వచ్చాడు. అప్పుడు స్వామి వచ్చి పిల్లాడిని చూసి, ఏమీ కాదులేయ్యా, వెంకటేశుడు మడిసిని పంపించి బాగు చేస్తాడులేయ్యా, ఆయనతో మాట్లాడుకుంటే సరిపోతుంది అన్నారు. స్వామివారికి దండం పెట్టి మీరే కాపాడాలి స్వామి అని ప్రార్థించాడు అతను. నువ్వు పోయ్యా, నీ వెనకనే నేను వస్తుండలేదా అన్నారు స్వామి. సరేనని ధైర్యంగా బయలుదేరి ఇంటికెళ్ళాడు రామయ్య. ఇంటికి వెళ్ళాక అందరొచ్చారు. స్వామి ఏం చెప్పారు, స్వామి ఏం చెప్పారని అడిగారు. రామయ్య ఏమీ చెప్పకుండా స్వామి వస్తానన్నారు అని మాత్రమే చెప్పాడు. మరునాడు ఉదయం ఆయుర్వేద వైద్యులు అయితా నరసింహస్వామి వచ్చాడు. ఆ పిల్లవాడికి తాను వైద్యం చేస్తానని, నాకు రాత్రి వెంకటేశ్వర స్వామి కలలో కనిపించారు, మీ అబ్బాయికి తగ్గుతుంది, వైద్యం చేయమన్నారు అని చెప్పాడు. ఆ మాట విన్న రామయ్యకు కళ్ళ వెంట నీరు ఆగలేదు. స్వామివారి మాటలు గుర్తుకొచ్చాయి.
ఆ వైద్యుడు కావలసిన వస్తువులు తెచ్చి వైద్యం మొదలుపెట్టాడు. మూడవ రోజుకు కాలు బాగా వాచింది. పిల్లవాడు నొప్పికి ఓర్చుకోలేకపోతున్నాడు. స్వామివారు వస్తే బాగుండని రామయ్య మనసులో స్వామివారిని స్మరిస్తూ ఉన్నాడు. ఆ వైద్యుడు 3 రోజుల నుండి నువ్వుల నూనె వ్రాసి మందులు వేసి కట్టుకడుతున్నాడు. ఇప్పుడు చూస్తే బాగా వాపు ఎక్కువగా ఉంది. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి స్వామి వచ్చారు. అందరికీ ధైర్యం వచ్చింది. స్వామివారు పిల్లవాడి దగ్గర కూర్చుని కృష్ణారెడ్డి కాలు చూసి ఒక నీళ్ల గిన్నె తెమ్మని చెప్పి ఆ గడ్డ ఉన్న కాలి దగ్గర సిద్ధంగా ఉంచమన్నారు. ఆ వైద్యుడిని పిలిచి గడ్డపై కత్తితో చిన్న ఘాటు పెట్టమన్నారు. అతను భయపడ్డాడు. ఏం కాదులే, నువ్వు చెయ్యయ్యా అన్నారు స్వామి. అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఆ గడ్డలో నల్లగా పడుకోనుంది, దాన్ని తీయాలయ్యా అన్నారు స్వామి. ఆ మాట విని అందరూ చీమో నెత్తురు అనుకున్నారు. ఆ నీళ్ల గిన్నె దగ్గరగా జరిపారు. వైద్యుడు రామయ్యతో ఆ పిల్లాడి కాలు కదలకుండా పట్టుకోమన్నారు. స్వామి ఎదురుగా నిలబడి వైద్యుడితో, నువ్వు కాని అయ్యా అన్నారు. అతను ఆ కత్తితో ఘాటు పెట్టగానే ఆరంగుళాల జలగమాదిరిగా ఉన్న నల్ల పురుగు ఒకటి వచ్చి ఆ నీళ్ల గిన్నెలో పడింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. శరీరం కుళ్ళిపోతే అలాంటి పురుగులు చేరతాయి. అవి శరీరంలో ఉంటే మనిషి బ్రతికే అవకాశమే లేదు. అవి వచ్చిన వాళ్ళు బ్రతకడం అసాధ్యం. మన స్వామివారికి సాధ్యం కానిది ఏదీ లేదు. దాన్ని తీసుకుని ఊరు బయట గుంత తీసి అందులో పూడ్చిపెట్టమన్నారు. ఆ తర్వాత ఆ గాయంలో పసుపు, కొన్ని ఆకులు తెప్పించి కట్టుకట్టారు. తొందరలోనే ఆ గాయం మానిపోయింది. కృష్ణారెడ్డి ఆ బాధ నుండి పూర్తిగా విముక్తి పొందాడు. స్వామివారి అనుగ్రహంతో రామయ్య కొడుకు కృష్ణారెడ్డి కాలు బాగుపడిందని అందరూ వచ్చి వాణ్ణి చూసి వెళ్ళారు. ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ స్వామి లీలలను తెలుసుకుని మహనీయునిగా కీర్తించారు. స్వామివారిని నమ్ముకుని ఉండటం వలన తన కొడుకు బాగుపడ్డాడని అప్పటినుంచి స్వామివారి ఎడల మరింత కృతజ్ఞత కలిగి ఉన్నాడు అతను. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.